నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నగరంలో చెరువులు, ప్రభుత్వ స్థలాలు, నాలాలు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టేటువంటి వ్యవహారంలో అక్రమార్కులు ఇవాళ హైడ్రా పేరు వింటేనే కొంత హడలెత్తిపోతున్నారు. ఒక్కసారిగా ఆక్రమణ అని తెలిసిందే ఖచ్చితంగా ఇక వాటిపైన ఆస్తులపైన ఆశలు వదులుకోవాల్సిందే, పెద్ద ఎత్తున నేల మట్టం అవ్వాల్సిందే. ఇట్లాంటి సందర్భాల్లో అక్రమార్కుల విషయంలో ఎలాంటి తారతమ్యం లేకుండా హైడ్రా దూకుడుగా ముందుకు సాగుతోంది. చిన్న పెద్ద తేడా లేకుండా, పేద ధనిక తేడా లేకుండా, సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా ఎవరిని కూడా ఇవాళ తాత్సారం లేకుండా పెద్ద ఎత్తున తేడా చూపడం లేదు. అక్రమార్కులు హైడ్రా పేరు చెప్తూనే పెద్ద ఎత్తున భయపడతారు. కానీ వాస్తవానికి సామాన్యులు కూడా కొంతమంది జేజేలు పలుకుతుంటే మరికొందరు సామాన్యులకు మాత్రం శాపంగా మారుతుంది హైడ్రా. మరి హైడ్రా చర్యలతో స్ఫూర్తి పొందారో ఏమో తెలియదు కానీ ఖచ్చితంగా GHMC అధికారులు కానీ లేకుంటే ఇతరత్ర మున్సిపాలిటీలు కూడా అదే బాటలో ఇవాళ పయనిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే అక్రమ కట్టడాలపై హైడ్రా మాదిరిగానే ఇవాళ GHMC కూడా చర్యలు తీసుకోవడానికి పెద్ద ఎత్తున అధికారులు రెడీ అవుతున్నారు. ఇక కొంత అక్రమ నిర్మాణాల పట్ల తాము కూడా కఠినంగా వ్యవహరిస్తామని కూడా వాళ్ళు GHMC అధికారులు చెప్తున్నారు. దీంట్లో భాగంగానే తాజాగా హైదరాబాద్ సంబంధించినటువంటి మెహదీపట్నం, అయోధ్య నగర్లో చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలను GHMC అధికారులు కూల్చేశారు. పక్కా ఆధారాలతో రంగంలో దిగినటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. సదరు బిల్డింగ్ యాజమాన్యం 3 అంతస్తుల వరకు అనుమతి తీసుకొని ఆ తర్వాత 6 అంతస్తుల వరకు నిర్మించారని సర్కిల్ 12 సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారి చెప్తున్నటువంటి మాట. దాంతో అనుమతులు లేకుండా నిర్మించినటువంటి 4, 5, 6 అంతస్తులను కూడా కూల్చేసినట్లు అధికారులు చెప్తున్నారు. అలానే భోజగుట్టలో ఇలాగే నిబంధనలకు అతిక్రమించి నిర్మించినటువంటి కట్టడాలను కూడా కూల్చేశారు అధికారులు. ఇక GHMC టౌన్ ప్లానింగ్ నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా అదనపు అంతస్తులు నిర్మించారని స్థానికులు GHMC అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఫిర్యాదులు చేసినటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని కొంతమంది కోరుతున్నారు. ఈ అక్రమ కట్టడాలపై స్పందించినటువంటి సెక్షన్ ఆఫీసర్ నరసింహరావు విచారణ చేపట్టి వాటిని కూడా కూల్చేస్తామంటూ కూడా స్థానికంగా హామీ ఇచ్చారు. అంటే ఎన్ని అంతస్తుల వరకు అనుమతి తీసుకున్నారో అన్ని ఫ్లోర్ల వరకే ఖచ్చితంగా నిర్మాణం చేపట్టాలని, అలా కాకుండా ఇష్టం వచ్చినటువంటి నిర్మాణాలు చేపడితే ఖచ్చితంగా ఊరుకునేది లేదంటూ కూడా ఇవాళ హెచ్చరిస్తారు. అంటే ప్రభుత్వం ఎప్పుడైతే హైడ్రాను స్థాపించిందో అప్పటి నుంచి అధికారులు కూడా కొంత యాక్టివ్ అయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే హైడ్రా ఒకవేళ ఇది కనుక అధికారుల ప్రమేయం ఉందని తెలిస్తే ఖచ్చితంగా అధికారుల మీద ఎక్కడ కేసులను కూడా ఇవాళ మున్సిపల్ అధికారులు భయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా అందుకోసమే అలాంటి నిర్మాణాలన్నింటినీ కూడా నేలమట్టం చేయనున్నట్లు కూడా ఇవాళ అధికారులు చెప్తున్నారు. ఇక హైడ్రా అయితే మాత్రం అక్రమ నిర్మాణాలపై కొంత కూలగొడుతూనే హోర్డింగ్ల పైన కూడా కొంత ఫోకస్ చేసేటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా ప్రస్తుతం అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేస్తున్నటువంటి హైడ్రా తాజాగా నగరంలో ఉన్నటువంటి అక్రమ హోర్డింగ్ల మీద కూడా కొంత ఫోకస్ పెట్టింది. నగరంలో ఎటువంటి అనుమతి లేకుండా వేలాదిగా ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్లను కూడా తొలగించేందుకు రెడీ అవుతోంది. ఈ మేరకు ఇప్పటికే హిమాయత్ నగర్ ప్రధాన రహదారి రోడ్డు డివైడర్పై ఏర్పాటు చేసినటువంటి కొంత బోర్డులను, అంటే ఏదైతే ప్రకటనలు గుప్పిస్తూ చేసినటువంటి బోర్డులను హైడ్రా సిబ్బంది తొలగించేసింది. ఇక GHMC ఆదాయానికి గండి కొడుతూ ఖచ్చితంగా నగరంలో పలు ప్రాంతాల్లో ప్రకటన సంస్థలు ఏర్పాటు చేసినటువంటి అనేక హోర్డింగ్లు, బోర్డులన్నింటినీ కూడా ఇవాళ హైడ్రా కమిషనర్ రంగనాథ్ కొంత వాటిని పరిశీలిస్తున్నట్లుగా కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అక్రమాలకు తావు లేకుండా కొంత హైడ్రా అయితే మాత్రం దూకుడుంది. అదే బాటలో ఇవాళ GHMC ఇతర మున్సిపాలిటీ అధికారులు కూడా కొంత రంగంలో దిగినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో సామాన్యుడు, మధ్యతరగతి అంతా మాత్రం కొంత ఇవాళ రేవంత్ ప్రభుత్వం పేరు చెప్తేనే అడలెత్తున్నటువంటి పరిస్థితి మనకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అంటే పెద్ద ఎత్తున గతంలో ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా చాలామంది ఇవాళ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చెప్పారు, ఒకవేళ అనుమతులు లేకుండా కట్టుంటే, గతంలో ఎప్పుడైతే KCR అయ్యప్ప సొసైటీలో కూల్చివేతలకు పాల్పడ్డాడో ఆ రోజు ఆ వ్యవహారంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు తాజాగా నెటిజన్స్, సోషల్ మీడియా అందరూ కూడా కొంత పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆ రోజు ఆయన అన్న మాట ఏంటంటే, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా స్పష్టంగా అయ్యప్ప సొసైటీలో జరుగుతున్నటువంటి కూల్చివేతలు కరెక్ట్ కాదు, ఇది ఖచ్చితంగా సిమెంట్ కానీ ఇసుక కానీ లేబర్ కానీ ఇదంతా వేస్టేజ్ కింద అవుతుంది, క్రిమినల్ వేస్టేజ్. అంటే ఖచ్చితంగా ఒకవేళ నిర్మాణాలు అక్రమం అని తేలితే, లేకుంటే పర్మిషన్లు సరిగ్గా లేకపోతే దాన్ని సవరించే అంశం కూడా చట్టంలో ఉంది. అందుకని చట్ట సవరణలు చేసి ఖచ్చితంగా ఇవాళ వాటికి పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం అంటూ కూడా ఆనాడు ఆ ప్రభుత్వంలో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ అదే రేవంత్ రెడ్డి వాళ్ళ సీఎం అవ్వగానే కొంత ఈ తరహా చేస్తున్నటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏదే ఏమైనా కూడా ఖచ్చితంగా ఇవాళ హైడ్రా అయితే విశ్వరూపం చూపిస్తుంది హైదరాబాద్లో. ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా బాటలోనే GHMC ఇతర మున్సిపల్ అధికారులు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఉనికి ప్రశ్నార్థకం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ వాళ్ళు కూడా చెలరేగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ GHMC అట్లా ఇతర మున్సిపల్ అధికారులు కూడా కూల్చివేతలకు పెద్ద ఎత్తున ఇవాళ పెద్దపీట వేస్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.